హాయ్ అండి. ఈరోజు చిక్కుడు పాదుకి పందిరి కడుతున్నానండి. ఏంటంటే కింద వాలిపోతున్నాయండి. అంటే మాకు కింద నుంచి పై స్టేర్ వరకు పాకాలి కాబట్టి అక్కడ వరకు పాకిన వరకు ఉంచానండి. పైకి పాకిన తర్వాత కింద వేలాడిపోయి మామూలుగా ఇరిగిపోతున్నాయండి. సరే కడదాము ఒకసారి పందిరి కట్టేస్తే ఏంటంటే పందిరి మీద పాకేస్తాయండి. మనకైతే కాయలు కూడా కోసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ అయితే నేను పందిరి కట్టలేదండి, జస్ట్ కర్రల సపోర్ట్తో అలా ఉంచేసాను. కాయలు అయితే చాలా ఎక్కువగా కాసినాయి కానండి, పందిరి కింద కాయలు కోసుకోవడం అన్నది నాకు లాస్ట్ ఇయర్ చాలా చాలా ఇబ్బంది అయిపోయిందండి. దగ్గర దగ్గరగా లాస్ట్ ఇయర్ అయితే ఒక 30-40 కేజీల వరకు కాసినాయండి. ఈసారి కొంచెం ఎక్కువ గింజలు పెట్టున్నానండి. వేరే వేరే చోట అలా మూడు రకాల చిక్కుడు గింజలు అనేది నేను పెట్టానండి. ఏంటంటే మామూలుగా ఇరిగిపోతున్నాయండి, కాడలు చివర అవి ఉంటాయి కదండి, అవి ఇరిగిపోతున్నాయి. సరే అని చెప్పేసి నాకు ఖాళీ చూసుకుని ఇలా నేను పందిరి వేసేసానండి. మనకి పందిరి ఎలా అంటేనండి, మనకి పాతకాలంలో మడత మంచాలకి నవ్వారు అల్లుతారు అంటే అందరికీ చూసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుందండి ఖచ్చితంగా. అలా మనకి మామూలుగా 4 పలకల కింద అలా కట్టేసుకుని తర్వాత మనకి ఇప్పుడు నాకు బట్టలు ఆరేసుకునే తీగలు ఉన్నాయండి. వాటికి 4 పక్కల నేను ఇలా కట్టేసుకున్న తర్వాత మధ్యలో ఒక 10 వరుసల వరకు వేసానండి స్ట్రైట్గా. మళ్ళీ ఏంటంటే ఇలా అడ్డంగా కూడా ఒక 10 వరుసలు అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వేసుకున్నానండి. అంటే పందిరి అనేది కింద పడకుండా పాదు అనేది గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వైరు నేను ఇలా కట్టుకున్నానండి. ఇలా కట్టుకుంటే ఏంటంటే మామూలుగా పాద అనేది మనకి పందిరి మీద ఉంటుంది, కింద అయితే పడదు. అందుకని చెప్పేసి నేను ఇలా ఈ తాడుతో ఇలా కట్టేసుకున్నానండి. ఏంటంటే ఈ తాడు అనేసరికి మనం ఎంత టైట్గా కట్టినా కూడా లూజ్ వచ్చేస్తుందండి. నేను గట్టిగా లాక్కుని 2-3 సార్లు లాక్కుని కట్టుకున్నానండి. ఇది మరీ అంత టైట్ ఏం అవసరం లేదండి. ఏంటంటే జస్ట్ పాద అనేది కింద వాలకుండా ఉంటే మనకి సరిపోతుంది. ఇలా నేను ఇలా కట్టుకున్నానండి. పందిరి అనేది 3 చోట్ల వేస్తున్నాను కాబట్టి మామూలుగా ఒక చోటని వేస్తే నేను కట్టుకునేదాన్ని కాదండి. ఈసారి కొంచెం ఎక్కువ కాయలు కాయిద్దామని చెప్పేసి నేను ఎక్కువ వరకు ఇలా వేసుకున్నానండి. అక్కడ నుంచి కూడా మళ్ళీ వాటికి తీగ మీదకి పాకాలి కాబట్టి ఇలా కూడా వాటికి 2 సార్లు 2 పక్కల ఇలా కట్టేసానండి. కట్టేసిన తర్వాత ఒక్కసారి మనకి పాదు ఆ తీగ మీద ఇలా అల్లేస్తే డైరెక్షన్కి వాటికే అలా పాక్కుంటూ వెళ్ళిపోతాయండి. మనం చూసుకుంటూ ఉంటే సరిపోతుందండి. ఆ పందిరి మీద వరకు మనకి పాదు పాకే వరకు చూసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా కింద ఎలా నేను 3 చోట్ల పెట్టున్నాను. అయ్యే కాదండి, నేను బొబ్బస్కాయ మొక్కలు, తర్వాత కనకాంబరం మొక్కలు, తర్వాత కాగడా మల్లెపూలు, గులాబీ, సెంటు గులాబీ అని నేను షార్ట్ వీడియోలో పెట్టున్నానండి. ఆ సెంటు గులాబీ తర్వాత చిన్న చిన్న గులాబీలు ఉంటాయండి. దగ్గర దగ్గరగా చెట్టు అనేది చిన్నదైనా సరే అదే పువ్వు అనేది ఏంటంటే 43 30 పువ్వులు కాస్తూనే ఉంటాయండి. చెట్టు కొంచెం ఉంటుందండి, పువ్వులు మాత్రం చాలా బాగా పూస్తాయి. అందుకని చెప్పేసి నేను ఇలా వేసుకున్నానండి. ఇంకా చాలా మొక్కలు వేయాలని నాకు ఆశ ఉందండి. కానీ ఏంటంటే రోడ్డు పక్కన కాబట్టి మనకి ఉండవండి. ఇల్లే గేదెలు కానీ, తర్వాత ఈ కోళ్ళు కానీ అన్నీ లోపలికి వచ్చేసి తోవేస్తున్నాయండి. మనం ఎంత సెట్ చేసినా కూడా, మనం ఎంత జాగ్రత్తగా చూసుకున్నా కూడా మనం లోపల ఉంటాం కాబట్టి మనకు బయట ఏం జరుగుతుందో అన్నది తెలియదండి. ఈ పాదులకు మాత్రం నేను సపోర్ట్ అలా చేస్తానండి. నేను ఏంటంటే మినప పునుకులు వేసి మజ్జిగ చారు కాసానండి. ఇదేంటంటే మామూలుగా బంగాళదుంపను మనం గోరుచిక్కుడుకాయ రెండు కలిపి ఫ్రై చేశానండి. ఏంటంటే పిల్లలు బంగాళదుంప మా పిల్లలు ఇద్దరు ఇష్టంగానే తింటారండి. అందుకని చెప్పేసి చిక్కుడుకాయ కూడా ఇందులో వేస్తే తింటారు కదా, అవి కూడా విడిగా అయితే ఫ్రై చేసినా తినట్లేదండి. ఇలా చేస్తే తింటారు కదా అనిపించి ఇలా చేసానండి. అన్నం తగ్గించి మమ్మీ ఎక్కువ పెట్టేస్తున్నావు ఎక్కువ పెట్టేస్తున్నావు అంటున్నారండి పిల్లలు అక్కడి నుంచి. తర్వాత నాకు కర్రీయే పెట్టు, నాకు పునుకులు పులుసు వద్దు మమ్మీ అని చెప్తున్నారు నా పక్క నుంచి. తర్వాత ఇంకోటి ఏంటంటే మన గ్రేప్స్ అనేది ఎక్కువ కెమికల్స్తో తయారవుతాయి కాబట్టి అందులో ఒక అర టీ స్పూను ఉప్పు వేసుకుని ఒక అరగంట నానపెట్టుకున్న తర్వాత పిల్లలకు పెట్టండి. ఏంటంటే మనకి పైనుంచే చూస్తూనే అర్థమైపోతాయండి మనం వాళ్ళు ఎంత కెమికల్స్. మామూలుగా పండు అనేది ఏది తయారవ్వాలన్నా కూడా ఎక్కువ శాతం కెమికల్స్తోనే తయారవుతున్నాయి. నేను ఎక్కువ శాతం కూడా ఒక అరగంట ముందు గ్రేప్స్ పెట్టాలనుకున్నప్పుడు ఒక అరగంట ముందు నానబెట్టేసుకుంటానండి గ్రేప్స్. తర్వాత 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత నేను మా పిల్లలకి పెడతానండి. నేను మా పిల్లల మెనూలో ఎక్కువ శాతం నేను ఫ్రూట్స్ ఉండేలాగే చూసుకుంటానండి. ఫ్రూట్స్ కానీ తర్వాత మామూలుగా ఆయిల్ ఫుడ్ కాకుండా ఈ చిన్న చిన్నవి ఇంకేమైనా ఇవే బోరు కొడతాయి కాబట్టి జంతికలు కానీ మిక్చర్ కానీ అవి నేను పెడుతూ ఉంటానండి. మ్యాక్సిమం రోజుకనేది ఏదో ఫ్రూట్ కంపల్సరీ మా పిల్లలకి నేను యాడ్ చేస్తానండి. మీరు కూడా మీ పిల్లలకి డెఫినెట్గా క్యారేజీలు లంచ్ బాక్స్ పెట్టాలనుకుంటే ఫ్రూట్స్ అనేది కంపల్సరీ యాడ్ చేయండి. ఫ్రూట్స్ అనేది పిల్లలకి చాలా చాలా బలం కాబట్టి నేను ఇద్దరికి పెడతానండి. వీడియో నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.